వైవిధ్యాన్ని తగ్గించాలి, ఎవరి అవకాశాలకు పెద్దపీట వేయాలి, ఎవరికి దోసుకునే అవకాశం ఇవ్వాలనే విషయంలో షమీం అఖ్తర్ గారు కమిషన్ ఫైనల్గా వేరుల చేతి నుండి మనోభావాలను గుర్తించకుండా తయారు చేయడం జరిగింది. దీనికి మొదటిది షమీం అఖ్తర్ గారిని ఎందుకు వాస్తవాలు చెప్పిండంటే, యాభై తొమ్మిది కులాల్లో ఏ రంగంలో కూడా దళితుల మధ్యలో సమానత్వం లేదు, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి చెప్పడం వరకు కరెక్ట్. ఎందుకు అది కరెక్ట్ అయింది? అది ఎందుకు కరెక్ట్ అయింది అంటే అప్పటికే ఆధారాలు ఉన్నాయి కాబట్టి అప్పటికే ఆధారాలు ఉన్నాయి కాబట్టి విద్యారంగంలో దళితుల మధ్యలో అసమానతలు, ఉద్యోగ రంగంలో దళితుల మధ్యలో అసమానతలు, ఆర్థిక రాజకీయ రంగంలో దళితుల మధ్యలో అసమానతలు ఆల్రెడీ ఉన్నాయి, రికార్డు పరంగానే ఉన్నాయి. కాబట్టి రికార్డు పరంగానే ఉన్న వాటిని ఆయన కనుమరుగు చేయలేడు, ఉన్న వాటిని కనుమరుగు చేయలేడు, అది రికార్డు ఉన్నది. కానీ వర్గీకరణను అమలు చేసే పరిస్థితిలో మళ్ళీ ఎవరికైతే ఇంతకాలం దోసుకునే అవకాశం వచ్చిందో వాళ్ళ ప్రయోజనాలకే పెద్దపీట ఎట్లేయాలనే కాడ షమీం అఖ్తర్ తమ స్వతంత్రతను కోల్పోయి దళితుల్లో ఆధిపత్య వర్గాల అభిప్రాయాన్ని పరిగణనలో తీసుకొని ఈ నివేదికను తయారు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇందులో రెండు కనిపిస్తున్నాయి. మేము మేము మా వాళ్ళతోటే కలిసి ఉంటాం, మంచైనా చెడైనా జీవితంలో మా వాళ్ళతో కలిసి ఉంటాం అని ఏ అభిప్రాయాలు అయితే కలిగి ఉన్నారో వాళ్ళని విడగొట్టిండ్రు. మేము మా వాళ్ళతోటే కలిసి కలిసి ఉన్నాం, ఇప్పటికీ కలిసి ఉంటాం, సావైనా బతుకైనా మా వాళ్ళతోటే కలిసి ఉంటామన్న వాళ్ళందరినీ విడగొట్టే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళ వల్ల మాకు మోసం జరుగుతుంది, వీళ్ళతో కలిసి ఉండలేమన్న కాడ మాత్రం మీరు వీళ్ళతో కలిసి ఉండాల్సిందని కట్టిపడేశారు.
వీళ్ళ వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరగదు అన్న వాళ్ళనేమో అక్కని కట్టిపడేశారు. మేము కలిసి ఉంటాము అన్న వాళ్ళనేమో విడగొట్టే ప్రయత్నం చేశారు. అందుకు మొదటి సాక్ష్యమే అందుకు మొదటి సాక్ష్యమే ఇక్కడ తెలంగాణలో చర్మం వృత్తి, చెప్పులు కుట్టే వృత్తి, డప్పులు కొట్టే సాంప్రదాయం మాదిగలకు ఉన్నట్టుగానే మహారాష్ట్ర బేసుకుండబడే నా మాంగ్ సమాజం కూడా చర్మం వృత్తి చేస్తుంది, చెప్పులు కొట్టుకుంటుంది, డప్పులు కొడుతుంది డప్పులు కొడుతుంది. ఒకవేళ భాషపరంగా వేరైనా వృత్తి మాత్రం ఎక్కడున్నా మేము ఒకటే అనే విషయం సాక్ష్యం. వృత్తి మేము ఒకటే అనే విషయం సాక్ష్యం. మాంగుల వృత్తి ఏది, మాదిగల వృత్తి ఏది? మహారాష్ట్ర బార్డర్లో ఇక్కడ ఉండబడే మాదిగలు అటు ఉన్నారు, అక్కడ ఉండబడే మా మాంగులు ఇక్కడ ఉన్నారు. బార్డర్లో ఇక్కడ ఉండబడే మాదిగలు అటు ఉన్నారు, ఇక్కడ ఉండబడే మాలలు అటు ఉన్నారు, ఇక్కడ ఉండబడే మాతంగులు అక్కడ నేతకాని అటు ఉన్నారు, అక్కడ ఉండబడే మహార్లు ఇటు ఉన్నారు, అక్కడ ఉండబడే మాతంగులు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉండబడే మాంగులు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉండబడే నేతకాన్లు ఇక్కడ ఉన్నారు. బార్డర్లో అక్కడ పోయిన మాదిగలు మాలలు తెలుగే అంటారు, కానీ మాదిగలు మాలలే వాళ్ళు. ఇక్కడ ఈ బార్డర్ తెలంగాణ బార్డర్లో నా మాంగులు ఒకవేళ మహారులు భాషపరంగా మహారా మరాఠే కావచ్చు, కానీ మేము ఫలాని వృత్తి కలిగి ఉన్నామంటే ఎక్కడున్నా మాదిగలే అనే విషయం స్పష్టంగా రుజువు అవుతాము. ఇక్కడ మాదిగలు ఏం చేస్తారు? చర్మం వృత్తి. మాదిగలు ఏం చేస్తారు? చెప్పులు కుడతారు. మాదిగలు ఏం చేస్తారు? డప్పు కొడతారు. మరి మహారాష్ట్రలోనైనా లేకపోతే ఆదిలాబాద్ నిజామాబాద్ బార్డర్లో ఉండబడే తెలంగాణలో ఉండబడే నా మాంగులైనా మరి వాళ్ళు ఏం చేస్తారు? చర్మం వృత్తే చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? చెప్పులే కుడతారు. వాళ్ళ చేతిలో ఏముంటుంది? డప్పే కొడతారు. వీళ్ళు ఏ గ్రూపులో వచ్చారు? గతంలో వర్గీకరణ జరిగినప్పుడు బి గ్రూపులోనే వచ్చేసారు, బి గ్రూప్లోనే వచ్చేసారు. బి గ్రూప్ అనుభవం ఏం చెప్తున్నది? బి గ్రూప్ అనుభవం ఏం చెప్తున్నది? మేము తరతరాలుగా కలిసి ఉన్నట్టుగానే బి గ్రూప్లో కలిసి ఉన్నప్పుడే మాకు అవకాశాలు వచ్చినాయని చెప్పి సాక్ష్యంగా కనిపిస్తున్నది. తరతరాలుగా మాది భాషాపరంగా కులం పేర్లు వేరువేరు ఉండవచ్చు, కానీ వృత్తిని గుర్తుపడితే ఒకటే అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. వీళ్ళు ఏమన్నా షమీం అఖ్తర్ గారికి మమ్మలను వేరు చేయమని గారు మాదిగల నుంచి దూరం చేసిండ్రు. ఎవరు మనోభావాలు తీసుకున్నారు? నా మాంగ్ సమాజం షమీం అఖ్తర్ దగ్గరకు వచ్చి లిఖితపూర్వకంగా నా మాంగ్ సమాజం షమీం అఖ్తర్ గారి దగ్గరకు వచ్చి మేము మాదిగలతో కలిసి ఉండం, వృత్తిపరంగా ఒకటైనా మేము మాదిగలతో కలిసి ఉండం, మాకు సపరేట్ గ్రూప్ కేటాయించాలని చెప్పి లిఖితపూర్వకంగా అందరి ఆబంధుతో ఇస్తే నేను దాన్ని స్వాగతిస్తా. ఒకవేళ మాదిగలతో ఉన్న నా మాంగ్ సమాజానికి నష్టం వస్తుందని వాళ్ళు భావించుకుంటే వాళ్ళ మనోభావాలకే నేను విలువనిస్తా. కానీ ఎక్కడ కూడా మాదిగల్ని మాంగుల్ని వేరు వేరుగా చెయ్యమని చెప్పి ఎక్కడ చేరినట్టుగా చేసినట్టుగా లేదు. మాదిగలు మాంగులు ఒకటే అన్నట్టుగా చెప్పినట్టుగానే ఉన్నది. మాదిగల నుంచి ఎస్సీ బి గ్రూప్ నుంచి లేదా రెండో గ్రూప్ నుంచి మమ్మల్ని విడగొట్టాలని చెప్పి వాళ్ళు ముందే వినతి పత్రం ఇస్తే నా మాంగ్ సమాజంలో ఇంత ఆందోళన ఎందుకు ఎదురవుతుంది? నా మాంగ్ సమాజంలో ఇంత ఆందోళన ఎందుకు ఎదురవుతుంది? మరి వృత్తిపరంగా ఒకటైన వాళ్ళను వేరువేరు గ్రూపులో చేర్చాలని నిర్ణయం ఎవరు తీసుకున్నట్టు? కమిషన్కు అభిప్రాయం చెప్పలే. మాంగ్ సమాజం వర్గీకరణ కోరుకున్నది, మాంగ్ సమాజం వర్గీకరణ కోరుకున్నది, వర్గీకరణ కోరుకునే గ్రూప్లో ఉన్నది. కానీ వర్గీకరణ కోరుకునే గ్రూప్లోనే మమ్మల్ని సపరేట్ గ్రూప్ చేయమని చెప్పి అది చేయ చెప్పలే. మరి ఎలా చేసిండ్రు అంటే దళితుల మధ్య అసమానతలు అనేది రికార్డ్ పరంగా ఉన్నది కాబట్టి ఆయన ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఎవరిని ఏ గ్రూపులో పెట్టాలనే విషయంలో నాకు తెలిసి రిపోర్ట్ మొత్తం తయారు చేసింది షమీం అఖ్తర్ కంటే కాంగ్రెస్లో ఉండబడే మాల నాయకులే దీన్ని తయారు చేసినట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్లో ఉన్న మాల నేతలే ఇది తయారు చేసినట్టుగా ఉన్నది. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడతాను, నేను వాళ్ళ గురించి మాట్లాడతాను. ఇక్కడ మాదిగల జనాభా తగ్గాలి, వర్గీకరణ కోరుకునే జనాభాలో వేరు వేరు చేయాలి. మాదిగ గ్రూప్లోకి వచ్చే జన రిజర్వేషన్ పర్సెంటేజ్ తగ్గించాలి, మాదిగ గ్రూప్లోకి వచ్చే రిజర్వేషన్ పర్సెంటేజ్ తగ్గించాలి. ఈ కుట్రకు పాల్పడ్డది కాంగ్రెస్ అధిష్టానం దగ్గర ఉండబడే ఒక మాల మేధావుల గుంపు.
షమీమ్ అఖ్తర్ తయారు చేయాల్సిన నివేదికను ఆ మాల మేధావుల గుంపు తయారు చేసింది అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. వాస్తవం. లేకపోతే నా సోదరుగా విజ్ఞప్తి చేస్తున్నా, నా పాత్రిక మిత్రులారా విజ్ఞప్తి చేస్తున్నా, మహారాష్ట్రలో భాష మాట్లాడే మహర్లు, ఇక్కడ మహర్లు ఉన్నారు కదా, ఇక్కడ మహర్లు ఉన్నారు కదా, మహారాష్ట్రలో భాష మాట్లాడే మాంగులు ఇక్కడ కూడా ఉన్నారు కదా. కానీ మహార్లు మహార్లు మాలలు ఒకటి కాదు, కానీ మాంగులు మాదిగలు ఒకటే. మహార్లు మాంగలు ఒకటే, మహార్ మాంగులు మాదిగలు ఒకటే, మహార్లు మాలలు ఒకటి కాదు. కానీ మహార్లు మాలలు ఒకటి కాదు. మా నేతకాని సమాజంలో ఆందోళన ఉన్నది. మాలల తర్వాత ముందు మాదిగల తర్వాత మాలల తర్వాత అతిపెద్ద దళిత సమూహంలో పెద్ద జనసంఖ్య గలది నా నేతకాని వర్గము. నేతకాని వర్గము నేతకాని వర్గంలో ఆందోళన ఉన్నది. మాలలతో మేము కలిసి ఉంటే మా అవకాశాలన్నీ దోసుకుంటారనే భయం ఉన్నది. కానీ మాలలతో మేము కలిసి ఉంటే దోసుకుంటారని చెప్పి భయం ఉన్నా నా నేతకాని వర్గము ప్రత్యేక రిజర్వేషన్ కోరుతుంటే దాన్ని ఆమోదించలేదు. ఇక్కడ మహార్లు మాలలు ఒకటి కాదు, కానీ ఒకటే కట్టబెట్టారు. ఇక్కడ మహార్లు మాలలు ఒకటి కాదు, వేర్వేరు రెండు కులాలు. ఇక్కడ మాలలు నేతకాని ఒకే సామాజిక వర్గం కాదు, కానీ నేతకాని జీవితంలో అర్థమైంది ఏంటిది? ఏబిసిడి వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నది, ఏబిసిడి లేని కాలం ఉన్నది. ఏబిసిడి వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నది, వర్గీకరణ లేని కాలం ఉన్నది. వర్గీకరణ లేని కాలంలో అందరి దోసుకున్నది మాలలే. వర్గీకరణ అయినప్పుడు సి గ్రూప్లో వచ్చిన అవకాశాలు దోసుకున్నది కూడా మాలలే. సి గ్రూప్ అవకాశాలు ఎవరు దోసుకున్నారు? మాలలే దోసుకున్నారు. ఇప్పుడు అనుభవం ఏం చెప్తున్నది? ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మేము నష్టపోయినాం. వర్గీకరణ జరిగినప్పుడు కూడా సి గ్రూప్ అవకాశాలు మా వాటా మాకు దక్కలేదు అని చెప్పి ఒక ఆందోళన ఉన్నది. ఆ ఆందోళన రూపమే మాకు మూడో అతిపెద్ద జనసంఖ్య గల నా నేతకాని వర్గానికి, దాని చుట్టూ ఉండబడే కొన్ని కులాలకి ప్రత్యేక గ్రూప్ కేటాయించాలని చెప్పి ఆనాడు డిమాండ్ చేస్తున్నది. ఇక్కడ డిమాండ్ చేస్తున్నది. ఇక్కడ మాంగ్ మాతంగ్ ఒకే వృత్తి, వర్గీకరణ లేనప్పుడు దోచుకు దోచుకున్నారు, వర్గీకరణ ఉన్నప్పుడు అందరం బాగుపడే అందరం బాగుపడమనే అభిప్రాయం నా మాంగులో కూడా ఉన్నది. ఇప్పుడు వర్గీకరణ జరిగినప్పుడు మాదిగలు ఒక్కలే బాగుపడే అభిప్రాయం ఉన్నదా? ఉంటే వర్గీకరణ జరిగినప్పుడు మాంగులు మాదిగలు ఒక్కరే బాగుపడాలంటే ఇప్పుడు మాకు ప్రత్యేక గ్రూప్ కావాలని కూడా నా మాంగ సమాజం అనడానికి అవకాశం ఉన్నది కదా. కానీ వర్గీకరణ జరిగినప్పుడే నా మాదిగలతో పాటు మా మాంగులు కూడా బాగుపడాలనే అభిప్రాయం ఉన్నది కాబట్టి మమ్మల్ని ఒకటి ఉంటాను. అంటే వర్గీకరణ జరిగినప్పుడు కూడా మేము కలిసే ఉన్నాం, కలిసే పంచుకున్నాం, కలిసే జీవించాం, కలిసే అభివృద్ధిలోకి వచ్చాం అనేది మా మాంగులో ఉంటే వర్గీ.